వ్యక్తులుగా ఒక్కొక్కసారి మాలో కొన్ని భావాలు, కొన్ని ఉద్రేకాలు, ఇంకా మాకు నచ్చని కొన్ని ఆలోచనలు, మాకు అవి సరైనవి కాదు అనిపించేటటువంటివి. అలాంటి వాటిని మేమేం చేయాలి? తొందరగా వాటి నుండి బయటపడడం ఎలా? ఎందుకంటే జీవితంలో సమయం చాలా తక్కువ ఉంది కదా.
నాకు ఇది ఒక కోడి స్వామిని గుర్తు చేస్తుంది. ఇది దాదాపుగా 18-20 సంవత్సరాల క్రితం మాట. 20 సంవత్సరాల కంటే కూడా పాత విషయమే అనుకుంటా. 20 సంవత్సరాల కంటే ముందు. ఇది 80sలో జరిగిన మాట. 87, 88 ఆ ప్రాంతంలో. నేనప్పుడు తమిళనాడుకి కొత్త. నేను తిరుపూర్ నగరంలో ఒక కార్యక్రమం చేస్తున్నాను. అక్కడి ప్రజలు నాతో ఇక్కడ కోటిస్వామి ఉంటారని చెప్పారు. నేను ఆయన కోటిస్వామి ఎందుకు అయ్యారు అని అడిగాను. కోటి అంటే 100 లక్షలు. ఆయన కోటి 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 అని అంటూ ఉండేవారట. ఆయన దగ్గరకు వెళ్తే కోట్లు వస్తాయని ప్రజల నమ్మకం. <laughs> వాళ్ళు కోటి స్వామి గురించి చెప్పారు. నేను ఎటువంటి స్వామిని చూద్దాం అనుకోవడం లేదన్నాను. అప్పుడు వాళ్ళన్నారు, లేదు, చాలామందికి అక్కడకు వెళ్ళి వస్తే వారికి సంపద చేకూరుతుంది అని చెప్పారు. నాకు వెళ్లేందుకు ఆసక్తి లేదన్నాను. అప్పుడు వాళ్ళు ఆ వ్యక్తి అసలు మల విసర్జన చేయరు అని చెప్పారు. అప్పుడు నేను అలా అయితే ఆయన ఎవరో చూడాలి అనుకున్నాను. ఎవరైనా ఆ పని చేయడం లేదు అంటే దాని అర్థం ఆయన అత్యంత పరిశుద్ధుడైన అయి ఉండాలి, లేదా ఆ మలినాలతో పూర్తిగా నిండిపోయినా ఉండాలి. <laughs> అవునా? సరే, అసలు బాత్రూంకి పోని ఆ మనిషిని నేను చూడాలి అనుకుంటున్నాను అన్నాను.
So morning I
ఇక పొద్దున్నే నా కార్యక్రమం ముగించుకున్నాను.
had another.
నాకు సాయంత్రం మళ్ళీ క్లాస్ ఉంది. ఆ మధ్యలో మేము దాదాపుగా 150 కిలోమీటర్లు ఉందనుకుంటా, మేము అక్కడికి డ్రైవ్ చేసాం అంతే.
So in between over drove.
మేము ఒక చోటికి వెళ్ళాం.
So we went place old
అది ఒక పాత, అదే అంటే పాత జమీందారీ ఇల్లు ఉంటుంది కదా, అలాంటిది.
landlord,
పాతకాలంలో జమీందారులు పెద్ద భవంతుల్లో ఉండేవారు. ఒకప్పుడు వాళ్లకు ఎన్నో ఎకరాల భూమి, చాలామంది సేవకులు ఉండేవారు. అప్పట్లో వాళ్ళు అలాంటి ఇళ్లలో గొప్పగా ఉండేవారు.
but later
కానీ ఆ తర్వాత కాలంలో ఒక పరిమితికి మించి భూమి ఉండకూడదనే చట్టం వచ్చింది.
much size,
దానివల్ల ఆ ఇల్లు చాలా పెద్దదైపోయింది. అది పెద్ద పెద్ద భవంతులతో ఉంటుంది తెలుసా. ఇంకా సాధారణంగా అవన్నీ పాడుబడిపోయాయి, శిథిలావస్థలో ఉన్నాయి.
and dilapidated and in bad because they cannot.
ఎందుకంటే అంత పెద్ద ఇంటిని మేనేజ్ చేసేందుకు వాళ్ళ దగ్గర డబ్బు లేదు. సరే, ఈ ఇల్లు ఎవరిదో అయి ఉంటుంది కదా, ఆయనది కాకపోయి ఉండొచ్చు.
So somebody
అటువంటి ఇంట్లో ఆయన ఉంటున్నారు.
which is
ఆ ఇల్లు చాలా ఘోరంగా ఉంది, దాదాపు పాడుపడిపోయింది.
it's a ruin, okay?
ఎలా అంటే బయట నుంచి చూస్తే అక్కడ ఎవరైనా ఉంటారా అని మీరు ఊహించరు.
If you look at it from
ఆ ఇల్లు అనాథగా ఉండిపోయింది.
abandoned full of it's overgrown like all kinds of place, cobwebs, and classic
అక్కడ ఇక్కడ అన్నీ పెరిగి పాడుపడిపోయిన ఇల్లులా మారిపోయింది. ఇంకా అంతా బూజు పట్టేసింది. ఎలా ఉందంటే అదొక దాన్ని ఏమంటారు, మీకు ఒక పాడుబడ్డ భవనంలా, పాత దెయ్యాల కొంపలా ఉందన్నమాట. అన్నీ ఊడి పడిపోతున్నాయి అక్కడ. నేను సరే ఎవరో కోటీశ్వరుడు అనుకుని <laughs> నేను అలా నడుస్తూ ఉన్నాను. కొద్దిగా ఖాళీ స్థలం ఉంది. అక్కడ ఒక పీఠం ఉంది. అక్కడ ఆయన ఉండే చోటు ఇంకా కొద్దిమంది స్త్రీలు కూడా ఉన్నారు. ఆయనకు కావలసినవన్నీ చూస్తున్నారు. నేను ఆ పీఠం ఎక్కి చూశాను. అక్కడ ఒక పెద్ద, బహుశా మీరు చూశారో లేదో నాకు తెలీదు, మన దేశంలో డ్రామాల్లో ఇంకా పెళ్లిళ్ళలో వాడుతూ ఉంటారు, పెద్ద సింహాసనం లాంటిదన్నమాట. వెనకాలేమో ఇంత ఎత్తుగా ఉంటుంది, ముందేమో ఇలా. అది మనుషుల కోసం చేసినట్లేదు, అది దేనికోసం చేసినట్టుందంటే ఒక ఏనుగుకు ఉన్న గర్వం కోసం చేసినట్టుంది. ఏ మనిషి అయినా సరే అందులో కూర్చుంటే చాలా చిన్నగా ఉంటాడు. అది మనిషి శరీరం కోసం చేసినట్టు లేదు, అది మనిషి అహం కోసం తయారు చేసింది. చాలా పెద్ద కుర్చీ. ఖచ్చితంగా అందులో కూర్చోడానికి సౌకర్యంగా ఉండదు, అలాంటి కుర్చీ అది. ఇంకా అలాంటివి బాగా ఖరీదైన కుర్చీలు కొన్ని ఉన్నాయి. కానీ ఇది ఎలాంటిదంటే డ్రామా కంపెనీలో ఉండే కుర్చీ లాంటిదే. దానికంతా బంగారు రంగు కాగితాలు అంటించున్నాయి. మీకు తెలుసు కదా, హిందూ స్వర్గంలో అంతా ఎరుపు ఇంకా బంగారు రంగులో ఉంటుందని. ఒకవేళ మీకు కల వస్తే మీరు స్వర్గంలో ఉన్నారో లేదో మీకు తెలియాలి కదా. డెకరేషన్ అంతా ఎరుపు ఇంకా బంగారు రంగులో ఉంటుంది. సరే, అలాంటి ఒక కుర్చీలో, అది కూడా అది ఎలా ఉందంటే ఏ క్షణంలో అయినా అది విరిగిపోగలదు అన్నట్టుంది. అలాంటి కుర్చీ అది. ఇక ఈ వ్యక్తి ఏమో చాలా చిన్నగా ఉన్నాడు, ఎండిపోయినట్టున్నాడు. ఎలా అంటే ఒక ఉడతలా ఉన్నాడు. 15 రోజుల పాటు పస్తులున్న మనిషిలా కనిపిస్తున్నాడు.
Like that he is.
అలా ఉన్నాడు ఆయన. ఆ కుర్చీలో అతను కనీసం ఆ కుర్చీలో ఒక ఐదవ వంతు కూడా లేడు తెలుసా. అతనిలా నిజంగా బాగా ముడుచుకుపోయినట్టున్నాడు. ఎవరో ఆయనకి బట్టలు కూడా అలాంటివే ఇచ్చారు. రాజుగారి దుస్తుల్లాగా స్కూల్ డ్రామా నుండి తెచ్చినట్టున్నాయి. అది బంగారంతో చేసి ఉండాల్సింది, కానీ అది బంగారం కాదు, ప్లాస్టిక్తో తయారు చేశారు. అలాంటి కాగితాలు అంటించి ఆ బట్టలు ఎంత పెద్దవిగా ఉన్నాయంటే అలాంటి ముగ్గురు వ్యక్తులు అందులో పడతారు. అలాంటి కోటు వేసుకొని ఆయన కూర్చున్నాడు. ఆయన వృద్ధుడు. ప్రజలు ఆయనకు 90 ఉంటాయని అన్నారు, కానీ ఆయనకి సుమారుగా 75-80 సంవత్సరాలు ఉండొచ్చు. కానీ అతను పూర్తిగా బలహీనంగా ఉన్నాడు, ఎండిపోయి ముడుచుకుపోయినట్టుగా ఉన్నాడు. ఇక అక్కడున్న కొంతమంది ఆడవాళ్లు కొన్ని చౌకబారు చాక్లెట్లు ఆయన నోట్లో పెడుతూ ఉన్నారనమాట. ఆయన వాటిని ఉమ్మేస్తూ ఉన్నారు. వాళ్ళని తీసుకెళ్లి ప్రజలకు పంచుతారు. అది ప్రసాదం, అర్పణ అనమాట. ఈ జరుగుతున్న తతంగం అంతా నేను చూస్తున్నాను. కానీ నేను అక్కడికి ఎందుకు వచ్చాను అంటే, తెలుసు కదా, ఆయన అసలు బాత్రూంకి పోడని వినడం వల్ల. నేను అటు ఇటు నడిచాను. అక్కడ చిన్న తలుపు ఉంది. అది తీస్తే అది టాయిలెట్. నేను అక్కడ ఉన్న స్త్రీలలో ఒకరిని పిలిచి, ఇక్కడేమో టాయిలెట్ ఉంది కదండి, మీరేమో ఆయన బాత్రూంకి పోడు అంటున్నారు, ప్రజలు ఆయన మల విసర్జన చేయడు అంటున్నారు అని అడిగాను. ఆవిడ లేదు లేదండి, రోజుకు ఒక్కసారి వెళ్తారంతే, ఒక్కసారి.
Just once a day he goes.
అదేమిటండి, నేను రోజుకు ఒక్కసారే కదా వెళ్తాను, రోజంతా అక్కడేం కూర్చోను కదా అన్నాను. చాలా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు రోజుకు ఒకసారి మాత్రమే వెళ్తారు. రోజుకు ఒకసారి ఆయన వెళ్తారు కాబట్టి ప్రజలు దాన్ని విస్మరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఏదో రోజుకి ఒక్కసారి, 24 గంటలు ఒక్కసారి, మీరు దాన్ని పట్టించుకోవాల్సిన పని లేదు. అవునా? మీకు అలాంటి ఆలోచనలు రోజుకి ఎన్నుంటాయి? <laughs> మీరు వాటిని పట్టించుకోకుండా ఉండొచ్చు.
You know? <laughs>
మీరు దాన్ని పట్టించుకోకుండా ఉంటే మీరు కూడా ఒక సాధువు అవుతారు తెలుసా? చూడండి, ఆయన రోజుకు ఒక్కసారి మాత్రమే వెళ్తారు. ప్రజలు దాన్ని విస్మరిస్తే ఆయన ఒక సాధువు అయ్యాడు. ఆయన చివరికి నన్ను కూడా ఆకర్షించారు. అంత దూరం ప్రయాణం చేసి వెళ్ళి ఆయన్ని చూశాను. రోజుకి ఒకసారి జరిగే దాన్ని పట్టించుకోకుండా ఉండండి. మీకు అలాంటి ఆలోచనలు రోజుకు 10 సార్లు వస్తున్నాయా? వాటిని పట్టించుకోకండి, వదిలేయండి, పర్వాలేదు. ఇంకా విలువైన విషయాలు ఎన్నో ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి మీరు.